అందరికీ నమస్కారం. మనం ఈ మధ్య పరంపరగా కనుమరుగైపోతున్నటువంటి కొంతమంది సాహితీ మూర్తుల గురించిన విషయాలు, విశేషాలు విహంగ వీక్షణంగా చెప్పుకుంటూ ఉన్నాం. చాలామంది ప్రోత్సహిస్తున్నారు, తెలియనివి తెలియచేస్తున్నానని ప్రశంసిస్తున్నారు. కానీ బాధగా ఉంది నాకు, చాలామంది ఇట్లా తెరచాటు నుండి అజ్ఞాతమై కనుమరుగైపోతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ గురించినటువంటి వివరాలు తెలియడం కూడా చాలా కష్టంగా ఉంది. ఇంకా విశేషాలు ఎట్లా తెలుస్తాయి? వాళ్ళ కావ్యాలు కానీ, కవితలు కానీ, వ్యాసాలు కానీ మనకి ముద్రితమైనవి చాలా తక్కువ. వాటి గురించి సమాచారం చెప్పేవాళ్ళు కూడా చాలా తక్కువే. ఆంగ్ల సాహిత్య సంపర్కంతో మనకి తెలుగులో అనేక ప్రక్రియలు వెలువడ్డాయని, ఏర్పడ్డాయని మన వాళ్ళు గ్రహించారని, వాటిల్ని వాడుకున్నారని మనం అనేక సార్లు చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఆంగ్ల విద్య అవసరమైందో మన భుక్తికి, మన వాళ్ళు చాలామంది చదువుకున్న వాళ్ళందరూ ఆకర్షితులై ఉద్యోగం కోసం, ఇంకా విషయాలు విశేషాలు తెలుసుకోవడం కోసం ఆంగ్ల భాషను అభ్యసించారు. ఊరికే చదవడం కాకుండా మంచి ఎక్కడుందా స్వీకరించదగిందే అన్న సిద్ధాంతం ప్రకారం ఆంగ్ల సాహిత్యంలో ఉన్న కొత్తదనాన్ని, ఆ నవ్యతని మన వాళ్ళు తెలుగులోకి కూడా ప్రవేశపెట్టారు. ఒక తెలుగనేమిటి, మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని భాషల్లో కూడా ఆ సాహితీ ఉత్పన్నత మనకు కనపడుతుంది. అది చాలా విశేషం. ఆ రోజు అది ఒక సంధియుగం అనొచ్చు. అంటే ప్రాచీనతకి ఆధునికతకి మధ్య జరిగినటువంటి ఒక పోరాటం లాంటిది. ఎప్పుడైనా పోరాటానికి కావలసిన సరంజామా ఏంటి? పది మందికి తెలియాలి. పది మందికి తెలియాలంటే పుస్తకాలు, పేపర్లు ఉపయోగపడతాయి. ఆ రోజుల్లో పత్రికలు చాలా ఎక్కువగా వెలువడడం వల్ల ఈనాడు మనకి చాలా మటుకు ప్రచారంలో లేవు, తెలియదు కూడా కొన్ని పేర్లు. అట్లాంటి ఆ పత్రికల్లో వ్యాసాలు రాసినటువంటి మహానుభావులు అనేకులు ఉన్నారు. ఏ రచనకైనా సరే సాంఘికంగాను, రాజకీయంగాను, ఇంకా అంతర్గతంగాను, భావోద్వేగాలకి మరొక భాష అనువదించడంలోనూ ఇట్లా ఈ పరిస్థితులన్నీ తోడ్పడతాయి. ఒక కళాకారుడికి మనసులో లలిత గాంభీర్యమైనటువంటి ఒక మనస్తత్వం ఉంటుంది. ఎదుటి సమస్యలకి ప్రతిస్పందిస్తూనే తను లలితంగా ఆలోచించేటువంటి మార్గం కూడా అనేక కవుల్లో మనకి కనబడుతుంది. అక్కడ ఇజమ్స్ వచ్చినాయి, దాన్ని మనం ధోరణులు అన్నాం. ఆ ఆంగ్ల భాషలో వచ్చినటువంటి, అంటే ప్రాచీన కవిత్వం, ఆధునిక కవిత్వం అనుకున్నాం కదా, పద్దెనిమిదవ శతాబ్దం పూర్వ ఉత్తరార్ధంలో, పూర్వార్ధంలోనే కాస్త కనిపించిన ఉత్తరార్ధంలో పుంజుకుంది.
కవితా రీతులు. దాంతో ఆ స్ఫూర్తితో మన వాళ్ళు కవితలు, నాటకాలు ప్రదర్శించడం, పత్రికాముఖంగా వ్యాసాలు ప్రదర్శించడం, పోరాటాలు చేయడం, వేదికల మీద ఉపన్యాసాలు సంచరిస్తూ చేయడం, ఇవన్నీ వ్యాప్తికి సో తోడ్పడ్డాయి. అంటే మన స్వాతంత్ర్య ఉద్యమానికి ఇవన్నీ కూడా బలమైనటువంటి కారకులుగా నిలబడ్డాయి. ముఖ్యంగా పత్రికలు. ఆ ఎప్పుడైతే మనకి ప్రింట్ మీడియా వచ్చిందో, ఇది ఆంగ్లేయుల వల్లే మనకు వచ్చింది. ఆ సాహితీ రీతులు అవగాహన చేసుకొని మన వాళ్ళు నాటకాలు రాశారు, కథలు రాశారు, కవితలు రాశారు, వ్యాసాలు రాశారు. ఇవన్నీ కూడా చాలా మటుకు మరుగున పడిపోయినాయి. సేకరించిన వాళ్ళు వాళ్ళు కూడా దూరం అయ్యారు మనకి. అందుకనే ఎంతోమంది మహానుభావుల యొక్క వివరాలు మనకి ఈనాడు లభ్యం కావట్లే. కొన్ని కొన్ని లభ్యమైన వాటిల్లో నేను నా ఆలోచనల ప్రకారం కొంతమందిని వెలుగులోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా ఇవాళ మరొక స్త్రీమూర్తి కనుపర్తి వరలక్ష్మమ్మ గారి గురించి చెప్పాలని పూనుకుంటున్నాను. ఇది ఒక విహంగ వీక్షణం. రాగమే కానీ ద్వేషం లేని శుద్ధ గాంధేయ పదంలో నడిచినటువంటి స్త్రీ కనుపర్తి వరలక్ష్మమ్మ. సామాన్య జీవితమే గడిపింది. అసలు ఆవిడ గర్వం లేదు, అహంకారం లేదు, ప్రచారం అవసరం లేదు, డబ్బు కావాలన్న ఆశ కూడా లేదు. తన స్వయం కృషితో సాధించిన విద్యాగంధ పరిమళాలని అనేకుల అభ్యాగినులకందరికీ పంచిపెట్టింది. ఇరవయో శతాబ్ది కవి పండిత ప్రపంచంలో శతజయంతి గౌరవం సంపాదించిన ఏకైక ఆంధ్ర మహిళ కనుపర్తి వరలక్ష్మమ్మ గారు. ఈవిడిని ఆదర్శ మహిళగా అనేకులు వర్ణించారు. కనుపర్తి వరలక్ష్మమ్మ గారు బాపట్లలో ఆరు పది పద్దెనిమిది వందల తొంభై ఆరులో జన్మించారు. అంటే అది పాశ్చాత్య ధోరణులు ఎక్కువగా ప్రభావం చూపించినటువంటి రోజులు. కందుకూరి వీరేశలింగం ప్రభావం వల్ల ఈవిడికి చదువు అంటే చాలా ఆసక్తి ఏర్పడింది. కావ్యాలు చదివారు, గ్రంథాలు చదివారు, సంస్కృతము, హిందీ భాషల్ని అభ్యసించారు. మనం గుర్తు చేసుకోవచ్చు, ఆ స్వాతంత్ర్య సంగ్రామానికి పూర్వాపరాల్లో హిందీ భాష ఎక్కువగా ప్రచారం అవ్వడం, ఎక్కువ మంది నేర్చుకోవడం, తనకి నే తనకు వచ్చినటువంటి ఆ విద్యని చుట్టుపక్కల స్త్రీలకు కూడా వ్యాపింపజేయడం మనకు ఆ రోజుల్లో చాలా ఎక్కువగా చరిత్రలో కనపడుతూ ఉంటుంది కదా.
మహిళా సంఘాల్లో, గుంటూరు జిల్లా బోర్డులో సభ్యులుగా ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంలో పాల్గొని మహిళా చైతన్యానికి కృషి చేశారు వరలక్ష్మమ్మ గారు. కనుపర్తి వరలక్ష్మమ్మ గారు అనంగానే శారద లేఖలు గుర్తొస్తాయి మనకి. తెలుగులో లేఖా సాహిత్యానికి ప్రాచుర్యం తెచ్చింది ఈవిడే. ఇది చాలా గొప్ప సంగతి అండి. కేవలం వచనము, పద్యము ప్రచారంలో ఉన్నాయి. మహా అయితే దండకం, స్తుతి, నుతి అంతే. యక్షగానం ఉంది, శతకాలు ఉన్నాయి. కానీ ఉత్తరాల ద్వారా అభిప్రాయాన్ని వ్యక్తీకరించడం ఎప్పుడైనా చూడండి, చెప్పడం కంటే రాస్తూ ఉంటే మనకి ఆలోచనలు అనేకం వస్తాయి. చాలా స్పష్టంగా, సరళంగా, విపులంగా చెప్పడానికి అవకాశం లేఖా రచనలో ఉంటుంది. ఈ లేఖలకి మూలం ప్రాచుర్యం, మూలం అని గొప్పగా అనకపోయినా ఆవిడ రాసినటువంటి శారద లేఖలు తెలుగు సాహిత్యంలో ఒక కొత్త మలుపును తీసుకొచ్చినాయి. వివిధ సామాజిక అంశాలు, స్త్రీ స్త్రీల యొక్క సమస్యలను వివరిస్తూ కల్పలత అనే ఆమెకి శారద రాసిన లేఖలు ఇవి. శారద ఒక కల్పిత పాత్ర. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు మధ్యలో ఈ శారద లేఖలు సంచలనం కలిగించి వరలక్ష్మమ్మ గృహలక్ష్మి పత్రికలో ప్రచురింపబడ్డాయి. అప్పుడు గృహలక్ష్మి స్వర్ణ కంకణం పొందినటువంటి మొట్టమొదటి మహిళ వరలక్ష్మమ్మ గారే. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఉత్తమ రచయిత్రిగా సత్కరిస్తే గుడివాడ పౌరులు కవితా ప్రవీణ అనే బిరుదంతో గౌరవించారు. ఈమె రచనలు వివిధ పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. మా ఊరు, పెన్షన్ పుచ్చుకున్న నాటి రాత్రి, కథ ఎట్లా ఉండాలి అనేటువంటి శీర్షికలతో కథానికలు మణిపూసలుగా అభివర్ణించబడ్డాయి బూదరాజు రాధాకృష్ణ గారి ద్వారా. పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు తదితరులు కలిసి కొన్ని గ్రంథాలని పరిష్కరించారు కనుపర్తి వరలక్ష్మమ్మ గారిది. దాన్ని బట్టి వారి వివరాలు, తర్వాత మరికొంతమంది పరిశోధకులు, విమర్శకులు చెప్పిన విశేషాల ప్రకారం కనుపర్తి వరలక్ష్మమ్మ గారి రచనల గురించి చెప్పుకుందాం. ఆంగ్లానువాద కథ మొదటి రచన ఆవిడది. లేడీస్ క్లబ్, రాణి మల్లమ్మ, మహిళోదయం ఇవేమో నాటకాలు. ద్రౌపది వస్త్ర సంరక్షణ ద్విపదలో ఆవిడ రాసినటువంటి కావ్యం. సత్యాద్రౌపది సంవాదం, నాదు మాట ఇవి పద్య రచనలు. నమో ఆంధ్రమాత అనే గేయం చాలా ప్రసిద్ధమైంది. ఎన్నో ప్రక్రియల్లో అంటే కథ, నవల, నాటకం, పద్యం, గద్యం, జీవిత చరిత్ర, దండకం ఇత్యాది ప్రక్రియల్లో ఆవిడ రచనా వ్యాసంగం చేసి ప్రసిద్ధి పొందారు. తమిళ, కన్నడ, హిందీల్లోకి ఈవిడ రచనలు అనువదింపబడ్డాయి. ప్రపంచ తెలుగు మహాసభలో ప్రథమ రచయిత్రిగా ఈవిడ సన్మానం పొందారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గాంధీజీని కలవడం, జాతీయోద్యమంలో పాల్గొనడం విశేషాలు. అట్లాగే మద్రాసు, విజయవాడ ఆకాశవాణి కేంద్రాల్లో వరలక్ష్మమ్మ గారి కార్యక్రమాలు చాలా ప్రసారం అయ్యేవిట. ఈవిడే ప్రథమ స్త్రీ అందులో రికార్డ్ చేయడానికి అని కూడా చెప్పుకుంటారు. ఆవిడ మహిళల అభ్యుదయం కోసమే కలం పట్టానని చెప్పుకున్నారు. బాపట్లలో స్త్రీ హితైషణి మండలి అనే సమాజ సేవకు ఒక స్థాపన చేశారు. నా జీవము ధర్మము, నా మతము నీతి, నా లక్ష్యము సతీశ్రేయము అనేటువంటిది ఈవిడ పడికట్టు మాటగా చెప్తారు. అంటే కనుపర్తి వరలక్ష్మమ్మ గారు అనంగానే గుర్తొచ్చేటువంటి వివరాలు, విశేషాలు ఇవి. కానీ ఆవిడకి ఇప్పుడు రావాల్సినంత గుర్తింపు రాలేదు. ఇంత మంచి సంస్కృతము, ఆంధ్రము, హిందీ మూడు భాషల్లో కూడా నిష్ణాతురాలైనటువంటి వరలక్ష్మమ్మ గారిని మనం ఎంతైనా ప్రశంసించాలి, సమర్థించాలి, ప్రస్తుతించాలి. నా అభిప్రాయం అది. కొల్లగొని పోయే సర్వంబు తెల్లవాడు, చించుకొని పోయే ముస్లిము చిన్నవాడు, బడుగు దేశాన పేచీలు బహుళమయ్యే కొత్త కాపురమింతట కుదుటపడునే అని ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త కాపురం అంటే చుట్టుపక్కల పరిస్థితులను బట్టి అంతరంగాలు, అంతస్తులు, మనస్తత్వాలు కొనసాగుతాయి కదా. ఇక్కడేమో మనకి స్వాతంత్ర్య సం సంగ్రామం జరుగుతూ ఉన్న సమయం, అక్కడ ఒక పక్క ఆవేదన చెందడానికి కారణభూతాలైనటువంటి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన, తర్వాత ముస్లింల యొక్క అఘాయిత్యాలు, ఇట్లా అంతమంది అన్ని రకాలుగా మనల్ని దోచుకుపోతూ ఉంటే ఇంకా మనం ఒక కొత్తదనంతో ఒక సుస్థిరత్వాన్ని ఎట్లా ఏర్పాటు చేసుకుంటాం అనేటువంటి భావగర్భితమైన రచన ఈమెలో కనబడుతుంది. ఈమె పద్యాలు, కథానికలు, గేయాలు, వ్యాసాలు ఒక సంపుటిగా వేస్తే బాగుంటుంది. ఇంతవరకు ఎవరూ పూనుకోలేదు దానికి, అందుకని ఎక్కువ ప్రచారం లేదు అని చెప్పుకున్నాం. ఈమె గాంధీ మీద ఒక దండకం రాశారు. మనకిది ఆ రోజుల్లో ఉన్న కవులందరిలోనూ కనపడుతుందండి. మనకి రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్ తప్ప మరేది లేదు. పైగా గాంధీజీ నాయకత్వంలో వివిధ నాయకులు చేసినటువంటి పోరాటం మొత్తం దేశాన్నే, తెలుగుదేశం అక్కర్లా, ఆంధ్ర రాష్ట్రమే అక్కర్లా, అన్ని ప్రాంతాలకి వ్యాపించి ఎంతోమంది అభిమానులు గాంధీజీని అనుసరించి తమ అభిప్రాయానికి అనుగుణంగా ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు, ప్రోద్బలం ఇచ్చారు. ఆత్మాహుతి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆత్మత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రచారం చేసిన వాళ్ళు పది మంది, వందల మంది, వేల మంది, లక్షల మంది కూడా ఉన్నారనే చెప్పుకోవచ్చు మనం. ఈవిడ రాసినటువంటి పద్యాలు, కథానికలు, గేయాలు, వ్యాసాలు ఇవన్నీ కూడా సామాజిక స్పృహతో రాసినవే అని మనకి విమర్శకుల యొక్క అభిప్రాయం. నేను ఇంతకుముందే చెప్పానండి, మనం కనకాంబ గారి గురించి చెప్పినప్పుడే వీళ్ళ కవిత్వాన్ని గురించి ఎక్కడా కువిమర్శలు లేవు. అందరూ మెచ్చుకొని దాన్ని విని చదివి ఆనందించిన వాళ్ళే. అయ్యో ఇవి వ్యాప్తిలోకి రావట్లేదే అని పరితపించిన వారే ఎక్కువగా ఉన్నారు ఆ కాలంలో. ఈ రోజుల్లో కూడా మనం పరితపించాల్సిందే. కట్టమంచి రామలింగారెడ్డి గారి చేత శ్రీమతి వరలక్ష్మమ్మ గారి జీవితం, సాహిత్యం సంస్కారవంతమైన ఒక తరాన్ని రూపొందించి తెలుగువారు మరిచిపోలేని మహా ఉపకారం చేసినవి అని ప్రశంస పొందిన ఈమె ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో పరమపదించారు. ఈవిడ రచనల్లో మనకి ఒక నూతనత్వం కనబడుతుంది, ఒక నవ్యత్వం కనబడుతుంది. అన్నీ కూడా అటు ఆ లేఖా సాహిత్యంలో ఆవిడ వెలిబుచ్చినటువంటి అనేక భావాలు ఎంతోమందిని చైతన్యవంతం చేశాయి. కేవలం మహిళలకే కాదు, పురుషులకు కూడా ఆసక్తి ఏర్పడింది. ఎక్కువ ప్రచారం లేని రోజులవి. కేవలం ఆంగ్ల భాషను బోధించడానికి తెలుగులో టెక్స్ట్ బుక్లు రూపొందించడం మాత్రమే జరుగుతున్న రోజుల్లో ఇట్లాంటి మహిళలు తాము ప్రభావం చెంది మరి పది మందిని ప్రభావితం చేయడం చాలా గొప్ప సంగతి. మనం వీళ్ళందరినీ పేరు గుర్తుంటోంది కనుపు కనుపర్తి వరలక్ష్మమ్మ గారు, అవును ఒక స్త్రీ రచయిత ఉన్నారు అని. ఎప్పటికిది పద్దెనిమిదవ శతాబ్దం ఉత్తరార్ధం. ఆ రోజుల్లో చైతన్యం పురుషులకే ఎక్కువగా లేదు. అరిచి చెప్పగలిగిన వాళ్ళు కొంతమందే ఉన్నారు. ప్రచార ధోరణిలో వివిధ రాజకీయంగా, సాహిత్యపరంగా పాటలు పాడుకుంటూ వేదికలెక్కి ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు అనేకులు పురుషులే కనపడతారు. ఈ స్త్రీలు వీళ్ళు చేసినటువంటి పని ఏంటి? తమ చుట్టుపక్కల ఉన్నటువంటి అభాగినులు, అంటే చదువు రాని వాళ్ళు కావచ్చు, విధవరాండ్రు కావచ్చు, కుల మత వ్యవస్థకి లొంగి బతుకుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, అహింసని ఆయుధంగా చేసుకున్న వాళ్ళు కావచ్చు, మొత్తానికి గాంధీజీ సిద్ధాంతాలని అనుసరిస్తూ ఈమె అందరికీ కూడా సలహాలు, సూచనలు, తన పద్యాలు, కథలు, ఇంకా చిన్నపిల్లల కథలు కూడా రాశారని తెలుస్తోంది. జానపద గేయాలు ఆవిడ రాసి తనే వరసగట్టి అందరికీ చెప్పి ఇది ఒక ప్రచారం. అంటే స్త్రీల నోట గనక ఒక సాహితీ ప్రక్రియ వెలువడితే అది ఆ కుటుంబానికే కాదు ఆ గ్రామానికి కూడా పనికొస్తుంది. మనకి ప్రాచీన ధోరణుల్ని గనక చూసుకుంటే ఎక్కువ జానపద గేయాలే కనపడుతుంటాయి. ఆ జానపద గేయాల్లో మా మాటలు కాస్త మారుతూ ఉంటాయి. అటు దొర కావచ్చు, అటు దొంగ కావచ్చు, రాజు కావచ్చు, పేద కావచ్చు, ఒక మనిషి, ఆ మనిషిని ఉద్దేశించి ఒక నీతిని, ఒక శాస్త్రాన్ని, ఒక పురాణాన్ని, ఒక కథని ఎన్నో రీతులుగా మార్చి పల్నాటి వీర చరిత్ర అట్లా ప్రచారమైందే కదా మనకి తెలిసింది. ఇట్లా వీరగాథలు ఆ రోజుల్లో స్వాతంత్ర్య ఉద్యమానికి పూనుకున్నటువంటి ప్రతి వాళ్ళ గురించి ఆవేశపూరితంగా రాయబడినటువంటి పాటలు, మాటలు, ఉపన్యాసాలు, వ్యాసాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అట్లానే ఈ వరలక్ష్మమ్మ గారు మనకి చిరస్మరణీయురాలు. స్త్రీల చైతన్యం కోసం పాటుపడినటువంటి ఈ కవయిత్రులకి ఒక గుర్తింపు లేకుండా మనకి ఈ రోజుల్లో విస్మరింపబడుతూ మనం కేవలం నాలుగు మాటలతో నీరాజనాలు అర్పించుకుంటున్నాం. కానీ ఆవిడ యొక్క వివరాలు, విశేషాలు గ్రంథస్థం చేయబడలేదు అనేటువంటి ఒక విచారం మాత్రం ఉన్నది. కట్టమంచి రామలింగారెడ్డి గారు పూనుకొని ఈవిడ చాలా గొప్పది అని చెప్పారు. ఆవిడ అంటే వరలక్ష్మమ్మ గారి జీవితం కానీ సాహిత్యం కానీ ఒక సంస్కారయుతంగా ఉంది. ఎవరిని నొప్పించడం కానీ బాధ పెట్టడం కానీ లేదు. ఒక తరాన్ని రూపొందించారన్నారు. అంటే స్త్రీలలో చైతన్యం వస్తే కనుక ఆ తర్వాత సమాజంలో కూడా మార్పు వస్తుందనేటువంటి ఒక భావం ఆ రోజుల్లో వ్యక్తమైంది. తెలుగు వాళ్ళకి మహోపకారం చేసినటువంటి స్త్రీమూర్తి, సాహితీమూర్తి కనుపర్తి వరలక్ష్మమ్మ గారికి నీరాజనాలు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.